హలో, ఏంద్రా palak చూపిస్తున్నాను అనేసి ఆశ్చర్యపడుతున్నారా? ఆశ్చర్యపడబాకండి. palakతో మనం ఈరోజు అయితే పకోడా చేస్తున్నాం అనమాట. పాలాకు అండ్ ఎర్రగడ్డ టమోటా అనమాట. ఏంద్రా ఈ వంటకం ఏదో పిచ్చిలాగా ఉందని అస్సలు అనుకోవద్దండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. సరే, మనమైతే కట్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం అయితే శనగపిండి అయితే వేయాలన్నమాట. మనకి ఎంతమంది ఉన్నారో మీకు తెలిసినంత, అంటే మీ ఇంట్లో వాళ్ళని క్వాంటిటీని పట్టుకొని వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అయితే మిరప్పొడి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్, ఆ తర్వాత వాటర్ వేసుకొని ఎంత బాగా కలుపుకోవాలన్నమాట, ఇదంతా ఉంటలు లేకుండా. ఆ తర్వాత palak కట్ చేసుకుని పెట్టుకున్న పాలాకు అండ్ ఎర్రగడ్డ అయితే అందులో వేసేయాలి. టమోటా అయితే మనం లాస్ట్లో చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకునేయాలన్నమాట. సో మీకు టేస్టింగ్గా ఉండడానికి అండ్ హెల్త్కి మంచిగా ఉండడానికి సోంపు అయితే కొంచెం వేసుకోవాలి లైట్గా. వాము, సోము కాదు వామ్, ఇది వాము వేసుకోవాలి. అంటే బజ్జీల్లో వాటిలో వేస్తారు కదా అట్లా అనమాట. సో ఆయిల్ అయితే కాగిన తర్వాత మనమైతే అందులో అయితే పకోడా అయితే వేసుకునేయాలన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందనమాట పకోడా. అసలు హాస్టల్లో ఇట్లా చేస్తారు అనేసి మీరు కూడా ఆశ్చర్యపోవాలి. హాస్టల్లో మేము ఇలాంటి పనులే చేస్తూ ఉంటాం అనమాట వీకెండ్స్ అలాగా. సో మనమైతే పకోడా అయితే చేసిన ఇట్లా బాగా మిక్స్ చేసేసి ఇలా అయితే వేసామన్నమాట. సాల్ట్ అయితే తగినంత వేసుకోండి. అండ్ మేమైతే సోడా వేయలేదు, ఆయిల్ అంతా దానికి అంటుకునేస్తుందని. సో ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఫైనల్గా అయితే పిండి అయిపోవచ్చింది కాబట్టి మనం టమోటా కూడా ట్రై చేద్దామని టమోటా కూడా వేసాను అనమాట పకోడా. టమోటా పకోడా అయితే వేరే లెవెల్ వచ్చింది తెలుసా. క్రిస్పీ అంటే అంతా ఇంత క్రిస్పీగా లేదు. మీరు ఒక్కసారి టమోటా ఇదేంది దాన్ని ఏమంటారు, టమోటాతో మీరు బజ్జీ ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. అంటే మీ నేను పాలాకు ఇవంతా వేసాను కదా, మీరేం చేస్తారంటే మామూలుగా బజ్జీ పిండి ఎలా చేస్తారో అలా చేసి ఇలాగ వెయ్యండి, చాలా బాగా వస్తుంది అనమాట. సో మీరంతా వంట రూమ్లోకి పోతే ఎంత టైం తీసుకుంటారో మీరు కామెంట్ చేయండి. మేమైతే పీజీలో ఉండి ఇట్లా ఇలా చేస్తున్నాము, ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో చేసేస్తున్నాము. మీరంతా ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? ఇంట్లో వాళ్ళు వంట రూమ్లోకి పోతే ఒక రెండు మూడు గంటల వరకు రాదు మా అమ్మ అయితే. సో మనమైతే ఏడు చూడండి, ఏది అట్టా ఇట్టా టెన్ మినిట్స్ పది నిమిషాల్లో చేసేస్తాం అనమాట వంటలు అయితే. ఇంట్లో ఆడవాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు, మనం కూడా కష్టపడతాం, ఇట్లా కష్టపడతాం అనమాట. అంతేం కాదు, ఈడ పెట్టడానికి ఎవరు లేరు, తిను అని చెప్పడానికి ఎవరు లేరు కాబట్టి ఇంకా సచ్చినట్టు మేమే చేసుకుంటాం. ఇంకా బయట పోతే ఇంకా ఏమేం కలిపి పెట్టుంటారో ఆయిల్ బాయిల్ అయిన ఆయిలే మళ్ళీ మళ్ళీ చేస్తారని ఇంక మేము ఇంకా రూమ్లోనే చేసుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంక పీజీలో ఓనర్స్కి తెలియకుండా అలా పెట్టుకొని అలా చేసుకోవడమే అనమాట. సో నావి ఎలా ఉన్నాయి అంటే నేను చేసిన ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? బాగా చేసినాను కదా, బాగా చేసినాను లేదు కామెంట్ చేయండి, నేనే చెప్పుకుంటున్నాను బాగా చేసినానని. అండ్ palakతో ఎవరు పకోడా చేసి ఉండరు కదా, మీరు పకోడా చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. palak pakoda అయితే చాలా బాగుంది అండ్ హెల్తీగా హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. అండ్ టమోటా అయితే అది వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అనమాట. సరే అండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓకే అండి, thanks, bye bye.